Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
Telugu రాష్ట్రాల ప్రజలకు బాగా పరిచయం ఉన్న అమ్మాయి ప్రియాంక జైన్. మౌనరాగం సీరియల్తో అమ్ములుగా పరిచయమైన ప్రియాంక తెలుగువారి హృదయాల్లో చోటు సంపాదించుకుంది. ఆ తర్వాత వచ్చిన జానకి కలగనలేదు సీరియల్తో మంచి పేరు గుర్తింపు తెచ్చుకున్న ప్రియాంక బిగ్ బాస్ సీజన్ 7లో ఫస్ట్ కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకుల మనసు గెలుచుకున్న ప్రియాంక జైన్ టాప్ 5లో నిలిచింది. హౌస్లోకి పొట్టి పిల్లగా అడుగుపెట్టిన ప్రియాంక గట్టి పిల్లే అనే ట్యాగ్ను సంపాదించుకుంది. ఫైనల్స్ వరకు చేరుకున్నా కూడా తనకు ట్రోఫీ దక్కకపోవటానికి ఇక తన ఫ్రెండే కారణమంటున్నారు ప్రేక్షకులు. అన్ని సీజన్ల కంటే బిగ్ బాస్ సీజన్ 7 చాలా ఆసక్తికరంగా సాగింది. ఫస్ట్ కంటెస్టెంట్ గా హౌస్ లోకి అడుగుపెట్టిన షార్ట్ బ్యూటీ ప్రియాంక పొట్టి పిల్లే గానీ గట్టి పిల్లని నిరూపించుకుంది. అయితే మొదట హౌస్ లోకి తనదైన శైలిలో టాస్కుల్లో పాల్గొంటూ మిగతా వారికి గట్టి పోటీ ఇచ్చింది. బిగ్ బాస్ సీజన్ 7లో అందరూ లేడీ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయి వెళ్లిపోయినా కూడా ప్రియాంక మాత్రమే గట్టిగా నిలబడి ఫైనల్స్ వరకు చేరుకుంది. కానీ ట్రోఫీకి మాత్రం చాలా దూరంలోనే ఆగిపోయింది. తన క్యూట్ లుక్స్ తో హౌస్ లోకి ఎంటర్ అవ్వగానే చాలా మందిని ఫిదా చేసింది ఈ షార్ట్ బ్యూటీ. ఎక్కువగా ఎవరితోనూ గొడవ పడకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్లిపోవటమే ప్రియాంక నైజమని బిగ్ బాస్ సీజన్ 7 ప్రారంభమైన కొన్ని రోజుల్లోనే చూసే ప్రేక్షకులకు అర్థమైంది. హౌస్ లో అందరికీ రుచికరమైన భోజనం వండి పెట్టింది. అంతమందికి ఏమాత్రం విసుగు లేకుండా వండి పెట్టేది. తనకు ఎవరూ సాయం చేయకపోయినా ఒంటరిగానే చాలాసార్లు అందరికీ వంట చేసి పెట్టింది ప్రియాంక. అంతేకాకుండా తోటి కంటెస్టెంట్స్ తో పోటీగా టాస్కులు ఆడటం, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పడం కొన్నాళ్ల వరకు బిగ్ బాస్ హౌస్లో ఇదే ప్రియాంక రొటీన్. ప్రియాంకకు ఓపిక ఎక్కువే అని మొదట్లోనే ఫీల్ అయ్యారు ప్రేక్షకులు. టాస్కుల విషయంలో కూడా తాను ఏమైనా చేయటానికి సిద్ధంగా ఉండేది. పవర్ అస్త్ర కంటెండర్ అవ్వాలంటే జుట్టు కత్తిరించుకోవాలని చెప్పినప్పుడు అమర్ దానికి ఒప్పుకోకపోయినా ప్రియాంక మాత్రం ధైర్యంగా ముందుకొచ్చి తన జుట్టును కత్తిరించుకుని ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకుంది. చాలాసార్లు పవర్ అస్త్ర రేసులో, కెప్టెన్సీ రేసులో చివరి వరకు వెళ్లి ఓడిపోయింది. దీంతో ప్రియాంక పట్టుదలకు చాలామంది ఫిదా అయ్యి పొట్టి పిల్లే గాని గట్టి పిల్ల అని ట్యాగ్ ఇచ్చారు ప్రేక్షకులు. బిగ్ బాస్ సీజన్ 7 ప్రారంభమైన కొత్తలో చాలా వరకు అందరితో కలిసిపోవటానికి ప్రియాంక చాలా ప్రయత్నించేది. కానీ మెల్లగా సీరియల్స్ బ్యాచ్ అంతా ఒక్కటయ్యి తనను కూడా ఆ బ్యాచ్లో కలిపేసుకున్నారు. ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేసే గుణం ప్రియాంకలో ఉంది. అదే ఇప్పుడు తనను Bigg Boss season 7 title winner అవ్వకుండా ఆపేసింది అని ప్రేక్షకుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అయితే తన ప్రవర్తన ఎప్పుడూ హౌస్లో పాజిటివ్ వాతావరణమే తీసుకొచ్చేది. కానీ ఒక్క నామినేషన్ సమయంలో శోభా శెట్టికి భోలే షావలికి వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదంలో అవసరం లేకపోయినా ప్రియాంక జోక్యం చేసుకుంది. ఎప్పుడైతే భోలేపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిందో అప్పటి నుంచి ప్రియాంకపై ప్రేక్షకుల్లో నెగిటివిటీ మొదలైంది. అనవసరంగా అందరితో గొడవలు పెట్టుకునే శోభాను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండడం వల్ల ప్రియాంకపై నెగిటివిటీ పెరుగుతూ వచ్చింది. ఫినాలే అస్త్ర సమయంలో తనకు ఎవరూ సపోర్ట్ చేయకపోయినా తాను మాత్రం అమర్కు అండగా నిలబడింది. Bigg Boss season 7 finals వరకు చేరుకున్నా కూడా లాభం లేకుండా పోయింది. గ్రూప్ గేమ్, ఫ్రెండ్షిప్ వల్లే ప్రియాంక విన్నర్ అయ్యే ఛాన్స్ కోల్పోయినట్లు ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సీజన్లో టాప్ 5లో నిలిచిన ప్రియాంక కెరీర్ పరంగా మరిన్ని విజయాలు అందుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు.